రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 30వ తేదీన బొమ్మనహాల్ మండలంలోని నేమకల్లు గ్రామానికి రానున్నట్లు రాయదుర్గం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు తెలియజేశారు. మంగళవారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలో విలేకరులతో ఆయన ఈ విషయాన్ని వెల్లడించారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీలో ముఖ్యమంత్రి పాల్గొంటారని వెల్లడించారు. రాయదుర్గం నియోజకవర్గానికి మేలు జరిగేలా పలు అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం నుండి ఆమోదం పొందేందుకు ఈ పర్యటన ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని తెలిపారు.
ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 30వ తేదీ శనివారం నాడు రాయదుర్గం నియోజకవర్గం బొమ్మనహాల్ మండలం నేమకల్లు గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో స్వయంగా పాల్గొనబోతా ఉన్నారు. నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా రాయదుర్గం నియోజకవర్గానికి వస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన 6 నెలల లోపే అత్యంత మారుమూలన వెనుకబడిన ప్రాంతమైన రాయదుర్గానికి ముఖ్యమంత్రి గారు రావడం ఈ ప్రాంత ప్రజల అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా.